Hi friends, welcome back to Jesh gaming Y T channel. నిన్న ఫుల్ వర్షం కొట్టింది మా విలేజ్లో, చిగురుమామిడి మండల్ మొత్తం ఫుల్ అంటే ఫుల్ వర్షం కొట్టింది అనమాట. మేము దుద్దనపల్లికి వచ్చినాము. దుద్దనపల్లిలో మొత్తం పోతుంది, ఇంకా కనిపిస్తుందా? ఇక్కడ చేపలు పడుతున్నాం అన్నమాట. మా ఫ్రెండ్స్కి ఇట్లా అందరం కలిసి వచ్చినాము. బ్లాగ్ చూడండి, వీలైతే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మా తమ్ముడు గాలాలు రెడీ చేస్తున్నాడు, గాలాలు వేస్తున్నాడు. గాలాలు తీసుకొచ్చినాము. వర్షం ఘోరం అంటే ఘోరం పోతుంది వాగు.
సావలేదు ఇంకా.
ఇలా పడితే మాత్రం కొట్టుకోపోతాం కంపల్సరీ. తమ్ముడు గాలాలు కూడా చేస్తున్నాడు.
ఎర్రల కోసం మేము
రాంతొక్క కట్టిర్రురా. ఇది గాలం తాడన్నమాట.
వాడు ఉన్నాయా మట్టి కాదు ఉన్నాయా మట్టి చేప దొరుకుతూనే
లొకేషన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, నిన్ననైతే చేపలు పట్టిర్రు క్రాంతి గిట్ల వచ్చి ఒక కిలోని పడ్డే పడ్డాయి అన్నమాట. ఇవాళ అయితే ఏ పడి పడితే చేపలు పడితే చూద్దాం.
మొత్తం అయిందా? వస్తున్నదే వస్తుంది చూడు ఏమంటారు?
ఇగో ఎర్రలు కూడా తీసుకొచ్చినాము.
చేపలు దీనికి రివర్స్ ఈత కొడతాయి, ఎదురే.
ఎర్రలు చూడండి, ఇవి దాన్ని పెట్టేసి చేపలు పడతాం, ఓకేనా?
చలో
చాలా లేదు. సో ఫ్రెండ్స్ చూడండి, తమ్ముడు గాలాలు రెడీ చేస్తున్నాడు, అన్ని ప్రిపరేషన్ చేస్తున్నాడు, దాని ఫార్మాలిటీస్.
ఇరిగింది గ్యాల గాల ఇరిగిపోయింది అంత ఫుల్ చేపలా డైరెక్ట్ ఇరిగిపోతున్నాయి ఇట్లా మధ్యలో ఇరిగిపోతున్నాయి.
మరి గీ కట్టె పెడితే ఏడా నడుతుంది?
అంత పెద్ద చేపనా?
ఏం నటిస్తారా?
అందుకే పెద్ద పెద్ద అని చెప్పిన మీరు మళ్ళీ అవి పట్టుకున్నారు.
అవునా?
ఇప్పుడు ఇవైతే పెద్ద కదా అంతే సేమ్ అవి కూడా.
ఏం నటిస్తారా?
ఈ కట్టే వేరే కావాలరా. గా కట్టెకు గంత పెద్ద చేప అవుతుందా?
ఏ కట్టే దారం దారంతోనే. ఏ అరవింద్ నువ్వు గంత దూరం ఎందుకు కడతా?
ఏం
సగం కొరుకు రాలే.
కొద్దిగా వాటర్ ఫ్లోయింగ్ బాగుంది కదా.
కొరకల్లా
దాంట్లో వేస్తావా? గిన్నె వెళ్తే
మొత్తం పైన దాకా పెట్టాలి అది. పోనీ
ఏం నటిస్తారా పెద్ద చేపలని?
ఏంది ఇప్పుడు చూస్తుంది ఎట్లా
అసలు గింత అసలు వరదలు అసలు అవి ఉండద్దు అసలు తెలుసా,
ఎందుకు
ఈ పాటికి అయిపోవాలి.
వెళ్ళిపోవాలి అవి. ఇంత వరదలు కూడా వాటికి తిండి మీద అంత ఆపర్చునిటీ ఉందంటే.
అవి వెనకకొస్తాయి చేపలు, వెనక రివర్స్ ఎక్కుతాయి, ఎదురెక్కుతాయి.
ఇట్లా దునుకుతానే ఇట్లా ఎదురు. అరే కట్టిరా.
కాంతిగా ఇటు చూడు. కాదు, నీళ్ళని కుండలేకలు వస్తాయి పైనుంచి.
చెరువు
చెరువేడుందిరా.
అదే.
కట్టెట్లా దొరుకుతున్నాయిరా? గంత ఈజీగా ఎట్లా పడ్డది ఇప్పటిది ఇప్పుడే? అరే నేను ఒకసారి ఎత్తారా గాలి?
అరే ఇది కుడుతుంది రా ఇది.
ఏ నిజంగానా?
ముళ్ళు ఉంటాయి రా. ఇగో చూడు, ఇవన్నీ ముళ్ళే. ఇగో
తీరా ఏం కాదు, పట్టుకుంది.
ఇగో తమ్ముడు ఘోరంగా కుడుతుంది. ఇగో చూసినావా?
అది కుడుతుంది, అది కుట్టే కుట్టేది అన్న అది.
అదే
ఎట్లా దాంతో జాగ్రత్త ఉండాలి.
మళ్ళీ ఎట్లా దిగుతుంది అనుకుంటా
కాదేంగరా అది రా
కుట్టేది తలకాయ వ్యక్తికి ఇట్లా
ఫ్రెండ్స్ చూడండి. ఏ టైం వేస్ట్ చేయద్దు, ఫుల్ అంటే ఫుల్ చేపలు పడతాయి మనకు.
అయిపోయింది. ఒక నిమిషం.
అది జిల్లా కాదు.
జల్లనేనా
అదే అన్న. చాలు చాలు చాలు,
అది
పెట్టు పెట్టు పెట్టు.
కానీ కానీ
అవతలికి బండగానే ఆ బండి ఊపుతాను నువ్వు రాగానే.
తమ్ముడు ఇవాళ ముందాన్ని పిల్ల చేయాలా?
సాయంత్రం ఖాళీ చేసుకోవాలి.
ఏ ఆగు, కొంచెం పడ్డప్పుడు చెప్పురా వీడియో తీద్దాం.
ఇది తీరా.
కాదు.
చూడండి, అమ్మ
అవి వస్తే సరే ముళ్ళు వస్తాయి కదా.
ఇదేం చేపరు?
బుర్కా కేసీఆర్ చేప, అది కేసీఆర్ చేప.
పడ్డప్పుడు చెప్పు. అరే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పట్టిర్రు మా వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ మేము పడతాము. మరి ఎన్ని పడతాయో చేపలు చూద్దాం. అయితే చిన్న గాలాలకు చిన్న గాలాలకు తెంపుకొని పోతున్నాయి అట, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయట.
ఇంకోటి గ్యాలవేదే
పెద్ద గాలాలు తీసుకొచ్చినాం చూడండి.
గ్యాలవేదే.
అసలు గింత మొత్తం ఎట్లా పడుతుంది?
ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్ చేపలు, ఇక చూడండి ఒక మూడు పడ్డాయి.
నిన్న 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 గిత్త లేవే
ఇవేం తెలుసా?
ఇక ఇక చేపలు రవి,
దారాన్ని కట్టరాదు.
ఇక ఇటు చూపి, ఇటు చూపిరా ఫ్రెండ్స్ చూడండి. ఇంకొంచెం పట్టుకరా రేటు. గాయస్ చూడండి, పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి. ఓకే
ఫస్ట్ ఇగో ఒక పని ఇగో ఇది ఉందా ఎర్రని ఎక్కించి తర్వాత ఇప్పుడు పెద్ద వీడియో పడ్డదా చేప, దాన్ని దాన్ని కనెక్ట్ చేయి.
తిట్టాను తిట్టాను.
చాలు.
రెడీగా ఉన్నాడ, రెడీగా ఉన్నాడు కట్టేవాడు.
ఇంకోటి
ఇంకోటి చంటారే మూడు కాలాలు ఉండాలి కదరా.
రెండు వీకిని
మళ్ళీ వస్తారు మళ్ళీ వస్తారు.
అది ఇలా పడుతుంది మరి.
రే చేప ఏదిరా రే, ఇటు చూపిరా నారాజు, ఇటు పట్టుకరారా.
చెప్పలేను, బాగా ఒత్తి పెడితే అది మింగుతుంది తొందర, మొత్తం మింగుతుంది, తట్టుకోద్ది. కొంచెం టేస్ట్ వచ్చేస్తేనే కథం.
మంచి నిండింది ఫ్రెండ్స్.
సంపుతానా ఫ్రెండ్స్.
ఇక మావాడు పొతం చేస్తాడు,
కక్కేవాడు
కట్టుకోడు వీడు. ఆగా ఎక్క పట్టుకో చూడు ఎట్లా వస్తాడు. దాన్ని ఇప్పుడు తోట చంపాలని చూస్తాను ఫ్రెండ్స్.
దానే పునుకుతాను.
మూతి
గాలం పోతుంది అది.
చూడండి చేపలు ఎగురుతున్నాయి. చిచ్చా ఏం చేస్తానవరా?
దానికి
బువ్వ తిన పెడతానవా? ఒకసారి అన్ని చేపలు కిందే ఒకసారి వీడియో చేద్దాం.
ఏ అద్ద వీడు ఎర్ర చేపలు పట్టింది ఎవరు?
వీడు అరే ఇది మంచి చేపరా, ఇది ఎర్ర చేపను పట్టినాడు. ఏ ఆగు చిచ్చా, వీడు కొట్టకురా, అది మంచిగా ఉందిరా, క్యూట్గా ఉందిరా అది.
దాన్ని ఏమన్నా దాన్ని కొట్టకరా కొట్టకరా కొట్ట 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 మంచిగా ఉన్నది, గమ్మత్ ఉన్నది అది. దాన్ని తీ, దాన్ని తీరా.
ఇది ఇది రా గాలాలు తిన్న చేప
చిచ్చా గాలం పోతుంది, ఇడిదే చేపని ఇడిదే, దాన్ని తిప్పు.
గాలం రెండే ఆ గాలం తీ ఫస్ట్.
అరే ఇది ఏందిరా వెరైటీగా ఉంది చేప,
సూపర్ ఉన్నది. ఇది మేల్ చేప కావచ్చు.
గాలం ఇది సెక్స్ చేసేది ఇదేనా?
అరే భలే ఉంది.
అగ్గో దాన్ని ఎట్లా ముడుతుంది చూసినా,
దీనిలే
చేపలు లేవని వాడు ఇవన్నీ ఇట్లుండే అవో
ఎట్లా ముడుతుంది.
ఘోరంగా ఉన్నాయిరా ముండ్లు చూడు.
ఘోరంగా ఉన్నాయి.
ఇగో
సావ దెంగుడే, దాని సావ దెంగుతాడు ఇప్పుడు. తీయే గది అన్న గాలం తీరా.
చెప్పు గైస్ చూడండి చేపలు
పన్నెండు ఇరవై చేపలు ఉన్నాయి, ఇరవై రెండు చేపలు.
ఇరవై రెండు ఉన్నాయా?
Four nine ten fourteen fourteen nineteen twenty
ఇరవై చేపలు పడ్డాయి friends, Twenty one చేపలు పడ్డాయి.
twenty one.
ఇంకొక ట్వంటీ వన్ అని ట్రై చేద్దాం అనుకున్నాం కానీ గాలాలు పోయినాయి ఫ్రెండ్స్. గాలాలు పెద్ద
గాలాలు కొనుక్కునే పైసలు లేవు ఫ్రెండ్స్.
గాలాలు పోయినాయి, నీళ్ళలో పోయినాయి.
ఫోన్పే నెంబర్ అరే నీకు ఇంట్లో ఉండబుద్ధి కాదు కదా. మళ్ళీ అలా లూకై
ఎవరైనా సంటే నీకు అక్కడే సాగున్నది, నువ్వు ఆడికే వెళ్ళిపో సపరేట్గా. నువ్వు ఆడికే వెళ్ళిపో, అదే బెస్ట్ నీకు. నీ ప్లేస్ అయిపోయింది నాకు.
ఎంట్రీ
క్రాంతిగాడు.
కానీ వెనకటి నుంచి ఎదురుకిచ్చేది పడుతుంది.
చేపని చంపేస్తా. ఆగా ఇగో
ఏ గాలం ఉందా దానికి చూడు. అరే నీ నా చేతితో పట్టుకుంటే వస్తున్నావు. అరే గాలం ఉందా దానికి?
ఇగెందుకురా చేపలు ఇవి కాదారా
గాలం ఉందా?
సాలు గాయే.
అరే గాలం ఉందా?
తమ్ముడు? కొత్తగాలం ఉన్నది పెట్టుకో పెద్దది.
ఇప్పుడు దీనికి లేవా?
దాని ఓట్లుందా?
దానకు ఉన్నది
చూడు ఒకసారి చూడరా చండి, దానికి గాలం ఉందా?
నాది పెద్దది చూడాలి.
దానికి కనబడుతుంది, చిక్కున్నది లేదు కదా.
నోట్లు ఉంటుంది
అన్న వీక్తుంది, సంచిలో ఆగదు, అది గుచ్చితే ముందని దాన్ని.
అమ్మతోడు ఇది ఏం చేపరా గిట్లుంది ఇది? రోనో ఫ్రెష్
అరే చెప్పాలా
ఉందా?
లేదు. ఇగో.
గాలం పోయింది ఫ్రెండ్స్. ఏం నుంచి లేటు పోతున్నాయి అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, చేపలు పట్టినాము, ఒక మూడు నాలుగు కిలోలు పట్టినాము. గాలాలు అయితే నీళ్ళలో పోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో అట్టిగా కూర్చొని చూస్తున్నాం అంతే.